అందరికీ నమస్కారాలు. నేటి మన పోటీ విద్యా వ్యవస్థలో పిల్లల విద్య విషయంలో తల్లిదండ్రుల శ్రద్ధ అవసరం అన్నది నా మొదటి నుంచి నా భావన. అదే భావనని అనేక మార్గాలుగా మీకు అందిస్తూనే ఉన్నాను. అందులో మన తాలూకా బిజీ షెడ్యూల్లో పిల్లల విషయంలో పట్టించుకోవడం తక్కువగా ఉందన్నది నా భావన. అందుకనే నేడు విద్యా వ్యవస్థలో ఉండేటువంటి ఈ పోటీ ప్రపంచంలో ప్రతిభ చుట్టూ ఉద్యోగులు ఉన్న తరుణంలో మనము మన పిల్లల విషయంలో గుడ్ పేరెంటింగ్ జరపాలన్నది ఒక చిన్న ఆలోచన. క్షమించాలి, అందరికీ ఆలోచన ఉంటుంది, అందరికీ మన పిల్లలు ఉన్నతంగా ఉండాలని ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా మనం శ్రద్ధ పెట్టలేకపోవడం గుడ్ పేరెంటింగ్ కాదు. ఆవశ్యకత: మారుతున్న విద్యా వ్యవస్థకు అనుగుణంగా ప్రపంచీకరణ దిశగా శరవేగంగా విద్యా సంస్కరణలు జరుగుతున్నవి. అందుకు తగ్గట్టుగా మన పిల్లల్లో వారి అభిరుచి రంగంలో నైపుణ్యాలు, శ్రమతో కూడిన పని వాటిని సేకరించి పిల్లల పెంపకంలో జాగ్రత్తలు తీసుకోవడం గుడ్ పేరెంటింగ్. దీనిని ఏ తల్లిదండ్రులు గుర్తించి తమ కాలాన్ని, ధనాన్ని, శ్రమను అందించే వారే గుడ్ పేరెంటింగ్ అనే పిల్లలు భావిస్తారు. లక్ష్యము: పిల్లలు మానసికంగా, శారీరకంగా, నైతికంగా ఎలా ఎదగాలో ఆ క్రమంలో ఎదురయ్యే అడ్డంకులేవో వాటిని అధిగమించడానికి ఎవరి సలహాలు సూచనలతో గరిష్టంగా మన పిల్లల్లో విద్యా ప్రమాణాలు పెంచగలమో ఆలోచించే వాళ్ళే గుడ్ పేరెంటింగ్. బాగుంది. పిల్లలపై శ్రద్ధ, జాగ్రత్తలు. గర్భస్థ దశ నుంచి పిల్లల పెరుగుదల, వికాసము మరియు పరిపక్వతలో నాణ్యతను పెంచడం తల్లిదండ్రులుగా మన కర్తవ్యం. అభ్యసన నైపుణ్యాలు. అందరికీ అన్ని విషయాలు తెలియవు, నాకు అన్నీ తెలుసుని భావించిన గుడ్ పేరెంటింగ్ కాదు. పిల్లల జీవిత వికాసానికి అవసరమైన అనుభవజనులైన నైపుణ్యాలు సంపాదించి పిల్లల్లో మంచి అలవాట్లు, మంచి అభిరుచులు, వైఖరులు, ఉద్యోగాలు గమనించి వాటిలో నాణ్యమైన నైపుణ్యాలు పిల్లల్లో అందించడం గుడ్ పేరెంటింగ్ లక్షణం.
Practice makes a man perfect అన్న సామెత గుర్తించడం అందరికీ తెలిసే. ప్రతిభా సామర్థ్యాలు పెంచడం ఎలా? పిల్లల పెంపకం ఆహ్లాదకర వాతావరణం అందించాలి. విజ్ఞులైన ఉపాధ్యాయుల సలహాలు, మేధావుల మార్గదర్శనం, నిపుణుల సూచనలు పొందాలి. అప్పుడే మన పిల్లల్లో ఉన్న సాహస సామర్థ్యాలని మనం తీర్చిదిద్దగలము, అనుకూల దిశగా మార్చగలము. అంచేత స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ నేడు పిల్లల్లో బాల్యం నుండి వారి స్థాయిని బట్టి పరిశీలన, తార్కిక విశ్లేషణ, ఆలోచన సరళిని వారి తాలూకా జీవితంలో నిత్య సంఘటనల ఆధారంగా మనం అందించడం గుడ్ పేరెంటింగ్. నేటి పోటీ వ్యవస్థలో నైపుణ్య సదుపాయాలు అందిస్తే ప్రపంచంలో ఏ మూలన ఉన్న నైపుణ్యాలు పుష్కలంగా ఉన్న యువత ఉపాధి ఉద్యోగాలు పొందగల శక్తి వారిలో కల్పించడమే గుడ్ పేరెంటింగ్. ప్రాథమిక స్థాయి విశిష్టత పునాదిగా భావించి ఈ దశ భవిష్యత్తుకు కీలకం. ఈ దశ నుంచి విజ్ఞానంతో ప్రతిభా సామర్థ్యాలు, ఆధ్యాత్మిక వ్యాసాలు, నైతిక విలువలు, దేశభక్తి, దైవభక్తి, భవిష్యత్తుకి ఆటంకంగా ఉండే అభివృద్ధి నిరోధక శక్తులను ప్రభావం నుండి వారిని ఎదుర్కొని పిల్లలకి మంచి పొటెన్షియాలిటీ అయిన విద్యా నాణ్యత అందించడమే గుడ్ పేరెంటింగ్గా మనం భావించవచ్చు. వృత్తి, ఉద్యోగము, వ్యాపారం మొదలగు రంగాల్లో విజయాలు సాధించాలంటే నాణ్యమైనటువంటి వారి అభిరుచి ఆసక్తులు గమనించి అందించే నైపుణ్యాలే గుడ్ పేరెంటింగ్గా మనం చెప్పవచ్చు. ఆస్తిగా మనం ఇచ్చేది విద్య మాత్రమే. మనం ఈ ప్రస్తుత తరుణంలో సమయం దొరకడం లేదని వినిపిస్తుంది. ఎప్పటి వల్ల పిల్లలకు ప్రేమను అందిస్తూ ఒక కేర్ టేకర్ ద్వారా నిపుణులచే ప్రణాళిక వేయించి అతనిచే సాధన చేయించాలి. విద్యావంతుల్లో ఎక్కువ మంది ఉద్యోగంలో బిజీగా ఉన్న కారణంగా పట్టించుకోకపోవడంలో చాలా వరకు ఇబ్బందిని పిల్లలు ఎదుర్కొంటున్నారన్నది నా భావం. వారు ఎంత బిజీగా ఉన్నా పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకునేటువంటి పేరెంట్స్ మాత్రమే గుడ్ పేరెంట్గా పరిగణిస్తారని సమాజం గుర్తిస్తుంది. ఇది నా ధార భావన, నా వ్యక్తిగత ఆలోచనలు మాత్రమే తప్పించి ఒకసారి పరిశీలించండి, విశ్లేషించండి. నా పేరు Himanta Bairagi. Contact number 9908354090.